News. YCP అధ్యక్షుడు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. ఒకవైపు ఎండ, మరోవైపు వర్షం లెక్క చేయకుండా బస్సు యాత్రను కొనసాగిస్తున్నారు సీఎం జగన్. దీంతో ఈ యాత్ర 14వ రోజుకు చేరుకుంది. రాత్రి నంబూరలో బస చేసిన సీఎం జగన్ ఇవాళ అక్కడ నుండే యాత్రను ప్రారంభించనున్నారు. ఉదయం 9 గంటలకు యాత్ర ప్రారంభం కానుంది. జగన్ బస్సు యాత్ర ఇవాళ ఎన్టీఆర్ జిల్లాలో కొనసాగనుంది. విజయవాడ సెంటర్లో రోడ్ షో నిర్వహించనున్నారు జగన్. నంబూరు బైపాస్ మీదుగా కాజా, మంగళగిరి బైపాస్ నుంచి సీకే కన్వెన్షన్ కు ఉదయం 11 గంటలకు సీఎం జగన్ చేరుకుంటారు. అక్కడ చేనేత కార్మికులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం కుంచనపల్లి బైపాస్ మీదుగా తాడేపల్లి బైపాస్ కు చేరుకుని భోజన విరామం తీసుకుంటారు. మధ్యాహ్నం తర్వాత మళ్లీ షురూ కాబోతోంది మేమంతా సిద్ధం యాత్ర. Varadhi, Sisakamani centre, Chuttugunta, Bhagat Singh road, Paipala road, Kandrika, Ramavarappadu, Nidamanuru bypass మీదుగా కేసరపల్లి బైపాస్ కు చేరుకుంటారు సీఎం జగన్. అక్కడే ఇవాళ రాత్రి బస చేస్తారు. ఇక జగన్ కొనసాగిస్తున్న మేమంతా సిద్ధం యాత్ర ఈ నెల 24లో ముగుస్తుంది. శ్రీకాకుళంలో యాత్రను ముగించనున్నారు సీఎం జగన్. 25వ తేదీన పులివెందులలో తన నామినేషన్ వేయనున్నారు.
జగన్ నిన్నే జగన్ మేం నమ్ముతాం నిన్నే జగన్.